Mega compound hero Sai Dharam Tej నటిస్తున్న తాజా చిత్రం Gaanja Shankar. Sampath Nandi director. Fortune 4 Cinemas, Sitara Entertainments banner కింద నాగవంశీ, సాయి సౌజన్య సంయుక్తంగా ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు. భీమ్స్ ఈ సినిమాకి సంగీతాన్ని సమకూరుస్తున్నారు. ప్రస్తుతం సెట్స్ మీద ఉన్న ఈ సినిమా వివాదంలో చిక్కుకుంది. గాంజా శంకర్ అనే టైటిల్ పట్ల telangana నార్కోటిక్స్ బ్యూరో అధికారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మాదక ద్రవ్యాల వినియోగాన్ని ప్రోత్సహించేలా ఈ టైటిల్ ఉందని స్పష్టం చేశారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని యూనిట్ కి నోటీసులు జారీ చేశారు. ఈ మేరకు Telangana narcotics bureau director Sandeep Shandilya నోటీసులు జారీ చేశారు. సినిమా టైటిల్, అందులో హీరో పోషించే పాత్ర తీరుపై అభ్యంతరం వ్యక్తం చేశారు. హీరోని గంజాయి అమ్మే వ్యాపారిగా చూపించడం, గాంజా అమ్మకాల్ని ప్రోత్సహించేలా పాత్ర చిత్రీకరణ ఉండడం సరికాదని చెప్పారు. Narcotics drug and psychotropic substances చట్టాన్ని ఇది ఉల్లంఘించినట్టు అవుతుందని చెప్పారు. మాదక ద్రవ్యాలు లేదా గంజాయిని సేవించడం, వాటి అమ్మకాలు, అక్రమ రవాణాని ప్రోత్సహించేలా ఈ సినిమాలో సన్నివేశాలని చిత్రీకరించబోరని ఆశిస్తున్నట్టు తెలిపారు. డ్రగ్ పెడ్లర్స్ ని హీరోలుగా కీర్తించడం వంటి డైలాగులు కానీ సన్నివేశాలు కానీ ఉండబోవని ఆశిస్తున్నట్టు చెప్పారు. అయితే గతంలో mega hero Allu Arjun Pushpa మూవీలో ఒక స్మగ్లర్ పాత్ర పోషించిన విషయం తెలిసిందే. అప్పుడు కూడా ఆ సినిమాలో పాత్ర తీరుతెన్నులపై అనేక విమర్శలు వచ్చాయి. బయట ప్రపంచంలో కొంతమంది పుష్పరాజ్ పాత్రకి ఇన్ఫ్లుయెన్స్ కూడా అయ్యారు. ఆ పరిణామాల్ని ఇంకా మర్చిపోకముందే మరో మెగా హీరో ఇలాంటి కాంట్రవర్సీలో చిక్కుకోవడం ఆసక్తికరంగా మారుతోంది.